వచ్చే ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో బరిలో దిగబోతున్న ఈ Nellore పెద్దారెడ్డి మౌనం వెనుక ఆంతర్యం ఏంటి? తన పార్లమెంటు పరిధిలో రెండు మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు అనివార్యమని ఆయన చెబుతున్నా అధిష్టానం ఎందుకు సరైన నిర్ణయం తీసుకోవడం లేదు? గత ఎన్నికల్లో కీ రోల్గా నిలిచి పది స్థానాలను అధికార పార్టీకి గిఫ్ట్గా అందించిన పెద్దారెడ్డి నెక్స్ట్ స్టెప్ ఏంటి? BRK special report.
Nellore జిల్లా పాలిటిక్స్లో పెద్దారెడ్లు కీలకం. అందులో ఇటీవల బలమైన నేతగా ఎదుగుతున్న రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరీ కీలకంగా మారారు. వ్యక్తిత్వంలో, ఆర్థికపరమైన అంశంలో, జన సమీకరణలో ఎక్కడా తీసిపోని విధంగా రాజకీయాలు చేస్తున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఉన్న వేమిరెడ్డి గతంలో tdp నుంచి రాజ్యసభ ఆశించి భంగపడ్డారు. వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించిన వేమిరెడ్డి ఉమ్మడి Nellore జిల్లా వైసీపీని తన భుజాల మీద వేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పది నియోజకవర్గాల్లో వైసీపీ గెలుపుకు అన్ని శక్తులను ఉపయోగించారు. పదికి పది నియోజకవర్గాలను గెలిపించి జగన్కి గిఫ్ట్గా ఇచ్చారు వేమిరెడ్డి. వైసీపీ అధినేత cm jagan సైతం వేమిరెడ్డిని Nellore ఎంపీగా పోటీ చేయాలని సూచించారు. వాస్తవానికి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ రాజ్యసభ సభ్యునిగా కొనసాగాలనేది వేమిరెడ్డి వర్గం నిర్ణయం. అయితే జిల్లాలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకున్న వైసీపీ అధిష్టానం వేమిరెడ్డిని ఎంపీగా పోటీ చేయాలని గట్టిగా చెప్పడంతో సుముఖత చూపించారు వేమిరెడ్డి. ఇటీవల జిల్లా వైసీపీలో చోటు చేసుకున్న విభేదాలను దృష్టిలో ఉంచుకుని రాజ్యసభ సభ్యుడిగా ఉంటూనే జిల్లా అధ్యక్ష పదవిని స్వీకరించారు పెద్దారెడ్డి. వచ్చే ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో బరిలోకి దిగేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. సీన్ కట్ చేస్తే Nellore పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తల సమావేశాలను M P Y C P regional coordinator Vijayasai Reddy నేతృత్వంలో Nellore లో నిర్వహించి నేతల మధ్య ఉన్న భేదాభిప్రాయాలను పక్కన పెట్టే ప్రయత్నం చేశారు వేమిరెడ్డి. అయితే రెండు మూడు నియోజకవర్గాల్లో ఉన్న వర్గ విభేదాలు పార్టీకి తీరని నష్టాన్ని చేకూర్చే దిశగా ఉన్నాయి. దీంతో ఆయా నియోజకవర్గాల్లో ప్రత్యేక దృష్టి పెట్టారు వేమిరెడ్డి.
అక్కడ అభ్యర్థులను మార్పు చేస్తే తప్ప పరిస్థితి మారే అవకాశం లేదని అధిష్టానానికి వేమిరెడ్డి చెప్పేశారట. ముఖ్యంగా Nellore సిటీలో మాజీ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్కి వైసీపీ ముఖ్యనేతలకు మధ్య ఏర్పడ్డ అగాధం పార్టీని ఇబ్బంది పెడుతుందనేది వేమిరెడ్డి వర్గంలో ఆలోచన. రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ గెలుపుకి అన్ని విధాలా సహకరించిన వేమిరెడ్డికి అనిల్కి మధ్య కూడా వైరం ఉంది. వివిధ కారణాలతో వేమిరెడ్డితో అనిల్ విభేదించారు. ఇక్కడ అభ్యర్థి మార్పు తప్పనిసరి అని వేమిరెడ్డి గట్టిగా పట్టుబట్టారట. ఇప్పటికే అక్కడ వైసీపీ నుంచి ఆర్యవైశ్యుల్లో ఓ నేత, ఇటీవల ఎమ్మెల్సీగా గెలిచిన మరొక నేత పోటీకి సిద్ధంగా ఉన్నారట. అనిల్ వ్యతిరేక వర్గం ఇప్పటికే ఏకమై వారి పేర్లను తెరపైకి తెస్తున్నారు. వీరి వెనుక అనిల్ని వ్యతిరేకించి మరో కూటమి ఏర్పాటు చేసి ఉన్న రూప్ కుమార్ ఉన్నారట. ఇటీవల అనిల్ సైతం తమ అధినేత జగన్ ఎవరికి సీటిస్తే వారు పోటీ చేయాలని, సీట్ ఇవ్వకుంటే సైనికుల్లా ఉంటామని ప్రకటించారు. ఈ వ్యాఖ్యలు దుమారం రేపాయి. సిటీ నియోజకవర్గంలో అనిల్ని వైసీపీలోని మరో వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇక ఉదయగిరి, కావలి, కందుకూరు నియోజకవర్గాల్లో సైతం వేమిరెడ్డి అభ్యర్థులను మార్చాలనే ప్రతిపాదనలు పెట్టారట. ఉదయగిరిలో ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని వైసీపీ సస్పెండ్ చేసింది. దీంతో ఆయన tdp కి దగ్గరయ్యారు. ఆయన సోదరుడు రాజారెడ్డికి ఇన్ఛార్జి ఇవ్వడంతో అప్పటి వరకు వైసీపీలో ఉన్న వర్గ విభేదాలు మరికాస్త పెరిగాయి. మేకపాటి కుటుంబంపై ఉదయగిరిలో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. దీంతో ఇక్కడ కొత్త నేతను ప్రకటించాలనేది ప్రతిపాదన. కందుకూరులో సైతం ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డిపై వ్యతిరేకత, ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీ మాధవరావు మధ్య విభేదాల నేపథ్యంలో ఇక్కడ అభ్యర్థి మార్పు అనివార్యం అంటున్నారట. కావలి నియోజకవర్గంలోనూ వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వ్యతిరేక వర్గం ఉంది. తన గెలుపుకి రెండుసార్లు విశేషంగా కృషి చేసిన మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డిని ఎమ్మెల్యే వైసీపీ నుంచి సస్పెండ్ చేయించారు. ఆ తర్వాత తిరిగి సుకుమార్ రెడ్డి వైసీపీలోకి రావాలని ప్రయత్నించినప్పటికీ ఎమ్మెల్యే అడ్డుకట్ట వేశారు. దీంతో ప్రస్తుతం సుకుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డిలు ఒక్కటయ్యారనే సమాచారం వస్తోంది. ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిని ఈసారి ఎలాగైనా ఇక్కడ ఓడించాలన్న ప్రయత్నంలో నేతలు ఉన్నారట. దీంతో ఇక్కడ కూడా అభ్యర్థి విషయంలో నిర్ణయం తీసుకోవాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధిష్టానానికి గట్టిగా చెప్పేశారట. కేవలం తన గెలుపు అనే విషయాన్ని పక్కన పెట్టి పార్టీ కోసం అభ్యర్థులను మార్చమని అధిష్టానం వద్ద వేమిరెడ్డి చెప్పారనేది సమాచారం. Nellore జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బలమైన నేత. ఎంత ఖర్చు పెట్టేదానికైనా వెనకడుగు వేయడం లేదు. తన గెలుపుతో పాటు తన పార్లమెంటు పరిధిలోని ఏడుగురు ఎమ్మెల్యేలను గెలిపించి తీరతానని వేమిరెడ్డి సవాల్ విసురుతున్నారు.
అటు cm jagan కూడా వేమిరెడ్డి అత్యంత సన్నిహితులు. అనేక విషయాల్లో వేమిరెడ్డి చెప్పింది జగన్ చేశారనేది పార్టీలో ఉన్న టాక్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభావం ఉమ్మడి Nellore, ప్రకాశం జిల్లాలపైన కూడా ఉంది. ముఖ్యంగా Nellore సిటీ అభ్యర్థి విషయంలో మాత్రం వేమిరెడ్డి వెనకడుగు వేయనంటున్నారట. ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్కే టిక్కెట్టు కేటాయిస్తే పార్టీ గెలుపుకి పూర్తి స్థాయిలో పనిచేస్తానని, ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయనని, రాజ్యసభకి వెళతానని తన సన్నిహితుల వద్ద వేమిరెడ్డి అన్నారట. అధిష్టానం మాత్రం ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదట. Nellore ఎంపీ బరిలో వేమిరెడ్డి తప్ప మరొకరు వైసీపీకి కనిపించడం లేదు. రాజ్యసభ సభ్యుడు, జిల్లా వాసి విజయసాయిరెడ్డి, బీదా మస్తాన్రావులు ఉన్నప్పటికీ ఎంపీ అభ్యర్థిగా ఇప్పటికే వేమిరెడ్డి Nellore పార్లమెంటు పరిధిలో విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించడం, ప్రతిపక్షాల్లో ఉన్న ప్రధాన నాయకులను వైసీపీలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన వేమిరెడ్డి మాత్రమే పార్టీకి కీలకం కానున్నారు. అయితే వేమిరెడ్డి చెప్పింది అధిష్టానం వింటుందా? అనిల్ వ్యాఖ్యల్లో ఆంతర్యం ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే వేచి చూడాల్సిందే.